స్కాలర్షిప్లకు సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా స్కాలర్షిప్లకు సంబంధించి సో అక్టోబర్ ముప్పై ఒకటి వరకు అవకాశం అయితే ఇచ్చారు. ఆర్థిక చేయూత అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఒకటి నుంచి బీటెక్ అభ్యర్థులకు వరకు కూడా వరకు కూడా స్కాలర్షిప్లు అయితే ఇవ్వబోతున్నారు. ప్రీ మెట్రిక్ సంబంధించి ఈ నెల ముప్పై వరకు, పోస్ట్ మెట్రిక్ సంబంధించి అక్టోబర్ ముప్పై ఏడు వరకు అవకాశం అయితే ఉంది. కేంద్ర ఉపాధి మంత్రిత్వ శాఖ బీడీ కార్మికుల కుటుంబాలకు ఉపకార వేతనం అందజేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఆన్లైన్ దరఖాస్తులకు ఈ నెలాఖరు వరకు గడువు అయితే ఉంది. ప్రభుత్వ అనుమతి ఉన్న కళాశాలలో, పాఠశాలలో చదివేవారు అర్హులన్నమాట. ప్రీ మెట్రిక్ అంటే ఒకటో తరగతి నుంచి మనకి పదవ తరగతి వరకు వారికి ఉంటుంది, ముప్పై వరకు ఉంటే అవకాశం ఉంది. పోస్ట్ మెట్రిక్ అంటే ఇంటర్, డిగ్రీ, ప్రొఫెషనల్ కోర్సులు ఉంటుంది. వారు అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు పాయింట్ రెండు లక్షల మంది బీడీ కార్మికులు ఉన్నారు. ఆయా కుటుంబాల్లో సుమారుగా ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది పిల్లలు అయితే చదువుతూ ఉన్నారన్నమాట. వీరందరికీ ఉపకార వేతనం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఆన్లైన్ దరఖాస్తులకు సంబంధించి ఏమైనా సమస్యలున్నా ఇతర వివరాలకు జిల్లా కేంద్రంలోని బీడీ కార్మిక సంక్షేమ ఆసుపత్రిలో సంప్రదించవచ్చు. So scholarships dot gov dot in అనే అఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలి. పది ఇంటర్లో నేరుగా ఉత్తీర్ణులైన వారికి ఈ అవకాశం అయితే సప్లిమెంటరీలో ఉంటుంది. సప్లిమెంటరీలో ఉత్తీర్ణులు అయితే అనర్హులు అనమాట. ద్వారా విద్యను అభ్యసించే వారికి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే లేదు. సో ఉపయోగించుకోండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒకటి నుంచి నాలుగో తరగతి వరకు వెయ్యి రూపాయలు ఇస్తారన్నమాట ఏడాదికి. ఇక ఐదు నుంచి ఎనిమిదో తరగతి వరకు పదిహేను వందలు, తొమ్మిది నుంచి పదో తరగతి వరకు ఏమో రెండు వేలు, ఇంటర్ వరకు మూడు వేలు, డిగ్రీ, ఐటీఐ, ఇతర ప్రొఫెషనల్ కోర్సులు, బీటెక్, బిఏ, ఎంఎస్ చేసిన వారికి సంవత్సరానికి ఆరు వేలు, తదితర కోర్సులు వీళ్ళకి అందరికీ కూడా మనకు చూసుకుంటే ఇరవై ఐదు వేల వరకు కూడా ఇస్తారన్నమాట. అంటే ఇంటర్కి, డిగ్రీకి, ఐటీఐకి, ప్రొఫెషనల్ కోర్సుకు ఆరు వేలు, మిగిలిన కోర్సులకి అయితే మనకి ఇరవై ఐదు వేల వరకు అయితే ఇస్తామని చెప్తున్నారు. సో ఇది మనకి అప్డేటు. మీ సేవకు అయితే వెళ్ళి మీరు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.